హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా పిల్లలు అందరు కలిసి హౌస్ అయితే కడుగుతారు చూడండి. వాళ్ళని అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అక్కడ హౌస్ కనబడుతుందా? ఇద్దరు అయితే మనుషులు అయితే కూర్చున్నారు హౌస్ మీద. తెలియదు అత్తమ్మ.
ఇంకా నేను తెచ్చిన చెమటలు వస్తాయి అని ఎత్తాను. ఇక మూడు కుప్ప రెండు కుప్పలు అయిపోయినాయి, మూడోది కూడా అయిపోయింది.
మరి నువ్వు ఎత్తావా అది?
ఈ రెండు నేనే వచ్చిన, ఇది ఉన్న సగం వచ్చిన.
నువ్వే తిన్నావా? ఎందుకు మరి?
ఈత కొట్టడానికి.
ఈత కొట్టడానికా? చూడండి ఫ్రెండ్స్,
హౌస్ అయితే క్లీన్ చేసిండు.
ఏ నన్ను దింపి
మేమైతే కంకి పట్టినాం ఈరోజు. పిల్లలందరూ మేము అందరం కలిసి కంకి అయితే పట్టినాం. మేము జొన్నలు వేరు చేస్తుంటే వీళ్ళైతే హౌజుల చెత్త ఎత్తడానికి అయితే వచ్చిండు.
హౌస్ అయితే కడుగుతారు. హౌస్ అయితే లేదా కరెంటు?
ఇక ఫైనల్లీ మా జొన్నలు పట్టుడు అంతా అయిపోయినాయి, గాడుపు పోసుడు.
అక్కడి నుంచి అయితే అత్తమ్మ వస్తుంది.
ఇక మేమైతే ఇంటికి పోవడానికి వీళ్ళని తీసుకుపోవడానికి అయితే వచ్చినాం.
ఇంటికి తీసుకుపోదామని వచ్చినాం. వాళ్ళు అయితే ఇంకా ఎత్తుడు పూర్తి కాలే, అది ఎత్తిన తర్వాతనే వస్తామని అయితే వాళ్ళు అన్నారు.
అన్నారు మళ్ళీ దిగిళ్ళు. దిగంగా దిగిళ్ళు కానీ ఎత్తడం వల్ల వల్లనైతే కాలే, ఎందుకంటే ఎండ అయితే బాగా అయింది.
అలుపు సొలుపు కాదు అది.
మరి ఎక్కువ ఎట్లా ఎక్కుతావు? ఎక్కు.
కంకి పట్టిన తర్వాత ఎత్తాలంటే వాళ్ళ వల్లనైతే అసలు కాలేదు. ఇక ఆఖరికైతే ఒక కుప్ప ఇడిచిపెట్టి ఇంటికైతే బయలుదేరినాం మేము. అంటే పిల్లలే ఎత్తిళ్ళు, మేమైతే ఎత్తలే. అది అందులోకి దిగితే మాకైతే ఎక్కరాదు. పిల్లలు ఏదో ఒక ఉపాయం పడి అయితే పైకి వచ్చిళ్ళు.
ఉండు ఇక, ఎట్లా ఎక్కుతావు ఎక్కువ. అట్లా బాగా ఎక్కిండు, అట్లా ఎక్కు.
లాస్ట్కు ఈ హౌస్ నిండాలంటే ఒక రోజు అయితే నిండింది, ఇంకో రోజు వరకు వర్షమే స్టార్ట్ అయింది.
అరే ఎక్కురా, బాగా ఎక్కిండు.
ఇది ఎత్తడం అయితే వా రెండు రోజులు పట్టింది, నీళ్లు నిండడం రెండు రోజులు పట్టింది. వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి తర్వాత.
అప్పటికాంచి తీయలే కాదురా. ఎట్లా ఎట్లా తీసుకున్నావు?
ఏడ్చింది, ఏడితే ఇచ్చింది ఇక.
క్యాన్ లేదన్నావు కదా,
ఏడితే మా అబ్బాయి
ఎట్లా
ఏం క్యాన్ అది?
నూనె క్యాన్ నూనె
మరి? అన్న
నూనె వేరే గిన్నెలో
వేరే దాంట్లో పోసి తెచ్చుకున్నా. నూనె వేరే దాంట్లో పోసి తెచ్చుకున్నా.
నూనె వేరే దాంట్లో పోసి తెచ్చుకున్నావా? ఎటు పోతావు మరి?
ఈతకి
ఈతకా?
ఈతన వాళ్ళ
ఎక్కడా?
మా అత్త వాళ్ళ బయట.
అవునా?
మీ అత్త వాళ్ళ ఎందుకైనా అది?
ఈ పువ్వు పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. దీన్ని కూర కూడా వండుకుంటారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఇదేం పువ్వు ఏం చెట్టు.
అసలు
ఈతకైతే వచ్చిల్లు.
అసలుకి గిన్నె పెట్టి
ఈతకైతే వచ్చిల్లు.
అసలుకి గిన్నె పెట్టి
హాయ్ ఫ్రెండ్స్. నాని ఎన్ని గంటల దాకా ఉంటావురా ఇళ్ళనే? పొద్దుగాల వచ్చినావు ఎనిమిది గంటల తొమ్మిది గంటలకు.
వాళ్ళ నమ్మకం కన్నా నేను నమ్ము.
ఫ్రెండ్స్, ఇగో వీళ్ళైతే మా అల్లుళ్ళు యా ఈత కొడతామని అయితే వచ్చిల్లు. మేమైతే గడ్డి కట్టలు మోయడానికి అయితే తీసుకుపోతాం. బబ్లు.
నడు బాబా.
వద్దు, జోక్ కాదు, ప్లీజ్. ఆగు ప్లీజ్.
హే.
దాండే.
వాడనే చూస్తాడు ఎక్కడ రాడే.
ఏటో గిట్రా గిట.
గిడు గిడు చక్కరా అరే.
ఇదంతా ముచ్చారా?
ఏ కా ఏ కాలు కాలు ఇట్లా అరే అరే మధ్యలోకి వెళ్ళి పోతాడా?
ఇదంతా ముచ్చ. ఆడు బాబా.